Welcome back to my channel. ఈరోజు క్రిస్పీగా corn vada ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగుంటుంది, చేయడానికి కూడా చాలా ఈజీ అనమాట. ముందుగా ఇలా లేతగా ఉన్న స్వీట్ కార్న్ని తీసుకోండి. ఇలా మీరు కట్ చేసుకున్న పర్లేదు, లేదా ఒలుచుకున్నా పర్లేదు. సో ఇలా కట్ చేసుకున్న స్వీట్ కార్న్ని ఒక మిక్సింగ్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా కాదు, మెత్తగా గ్రైండ్ చేస్తే వాటర్ ఎక్కువ పీల్చేస్తుంది అనమాట. సో ఇలాగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అందులోకి ఉల్లిపాయలు, కొంచెం కార్న్ అండ్ అల్లం తరుగు, పచ్చిమిర్చి తరుగు, నల్ల మిరియాల తరుగు, కొంచెం పసుపు, ధనియాల పొడి, సాల్ట్ అండ్ రెండు టేబుల్ స్పూన్ వరకు రైస్ ఫ్లోర్ అంటే వరిపిండి, రెండు టేబుల్ స్పూన్ వరకు శనగపిండి అన్నమాట. సో ఇది కాకుండా వాటర్ ఎక్స్ట్రా ఏం కలప కలవాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే అందులోనే చాలా వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి. సో బాగా కలుపుకున్న తర్వాత ఈ వడ షేప్ వచ్చేంతలాగా మీరు కలుపుకోండి. ఒకవేళ మీకు వాటర్ చాలా ఎక్కువైపోయినట్టు అనిపిస్తుందంటే ఇంకా కొంచెం రైస్ ఫ్లోర్ కానీ శనగపిండి కానీ కలుపుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లో క్రిస్పీ అయ్యేంత వరకు మీరు ఫ్రై చేసుకోండి. చాలా ఈజీ అయిన corn vada రెడీ అయిపోతుందనమాట. సో వాటర్ కంటెంట్ ఒక్కటే మీరు గుర్తుపెట్టుకోండి. చాలా ఈజీ చేయడం కూడా అండ్ ఈ వెదర్లో తినడానికి కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.